ఓకే, నమస్తే అండి. ఇక్కడ మనము నార్లాపూర్లో ఎనుగంటి ప్రవీణ్ గారి దగ్గర ఉన్నాం. రైతు తను బాస్మతి రకములో అప్సా 80ని వాడడం జరిగింది. తన పొలము ఎన్ని రోజులు పొలం ఉందా ప్రవీణ్ గారు?
30 డేస్.
30 డేస్ అవుతుంది. ఇక్కడ వాడినటువంటి వాళ్ళ బాబాయ్ గారిది ఈ సన్న రకము, ఇది 25 రోజుల పొలము. ఇక్కడ రైతులు కూడా ఉన్నారు. ప్రవీణ్ గారు, మన రతన్ సింగ్ గారు, కొమరయ్య గారు, సతీష్ గారు. ఇక్కడ వీళ్ళు నార్లాపూర్ గ్రామస్తులు. ఇక్కడ వీళ్ళతోటి ఇది తను మందులు వేసాడు కదా, బలం మందులు వేసారండి. మీరు కూడా వేసారా?
మేము కూడా వేసాం.
వేసాం. కానీ మీరు దేంట్లో కలిపి వాడారు దీన్ని, అప్సైట్ని?
స్ప్రే మందుల పంపుకు ఒక 5 ml తో కొట్టినాం.
అంతే.
అప్సైట్.
అంటే అంతకుముందు బలం మందులు వేసినారు దీన్ని?
వేసినాం.
వేసారు. వేసిన తర్వాత ఈ విధంగా మార్పు కనపడదు అంటారు. అయితే మన పిలక శాతం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఒక గంట పీకండి ప్రవీణ్ గారు, పెద్దగా ఉన్నది చేయండి, దిగండి, ఏం కాదు. ఏ పెద్దగా ఉంటుంది దిగండి. ఏం చేయాలి? ఓకే ఓకే అండి, రైట్. ఇక్కడ ఇది గంట, ఇది వాడినటువంటి గంట. రైట్, ఇది ఒక గంట తీయండి. ఇక్కడ 2 గంటలు వ్యత్యాసం చూద్దాం అంతే.
అప్సా 80 వాడినటువంటి ఒక గంటను తీసుకోవడం జరిగింది, వరి గంటను. మరొకటేమో వాడినటువంటి అప్సా 80 వాడినటువంటి గంటను తీసుకోవడం జరిగింది.
కౌంటింగ్ చేద్దాం ఇక్కడ. ఇది 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 35 దాకా వచ్చిందండి. అంటే అప్సా 80 వాడినటువంటి బాస్మతి రకంలో 30 రోజుల పొలంలో
35 పిలకలు అనేవి వచ్చాయి.
పిలకలు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ రైతు పేరు ఏంటండి?
ఎనుగంటి మొగిలి.
ఎనుగంటి మొగిలి గారిది తాను వేరే సన్న రకము వాడంది. ఇక్కడ చూడండి, వాడిన వేరు వ్యవస్థ మీకు చూస్తే కనపడుతుంది.
వేరు వ్యవస్థ వాడినటువంటి వేరు వ్యవస్థ ఏ విధంగా ఉన్నది, వాడినటువంటి మొక్కకు ఉన్నటువంటి వేరు వ్యవస్థ ఏ విధంగా ఉందో మనకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది.
ఇక్కడ కౌంట్ చేద్దాం. కౌంట్ చేయనవసరం లేదు, మీకు కనపడుతున్నాయి. ఒక 10 పిలకలు ఉన్నాయి. సరే 10 కాకపోతే 15 ఉన్నాయి అనుకోండి. ఇక్కడ 35 పిలకలు ఉన్నాయి. అంటే దగ్గర దగ్గర సుమారుగా ఒక 10 పిలకలు తేడా అనేది గమనించడం జరిగింది. సో ఇక్కడ రైతు మిత్రులకైతే మీకు అప్సైట్ రిజల్ట్ వాడుతుంటారా?
వాడచ్చు,
కంప్లీట్గా వాడచ్చు అంటారు. ఓకే. తను మీరు దేంట్లో వాడిండ్రు ప్రవీణ్ గారు?
స్ప్రే మందుల, మొగి
మొగి పురుగు మందులు వాడితే ఈ విధంగా మీకు కనపడడం జరిగింది అంటున్నారు. ఓకే అండి. రైతు మిత్రులు అప్సైట్ కావాలనుకుంటే మీరు ఎవరి ద్వారా తీసుకోవడం జరిగింది చెప్పండి ప్రవీణ్ గారు. ఫస్ట్
ఫస్ట్
వెంకట్ సార్ ద్వారా.
వెంకట్ సార్ ద్వారా తీసుకోవడం జరిగింది. వాళ్ళు వచ్చి మనకు అప్సా 80 గురించి ఇది ఈ రకంగా పనిచేస్తానని వివరించని చెప్పడం జరిగింది. వాళ్ళ ద్వారా అప్సా 80 స్ప్రే మందులో వాడడం జరిగింది.
మీరు తీసుకున్నారు. ఓకే అండి. చూశారుగా మిత్రులారా, ఇక్కడ ఏం కల్పితాలు ఏం లేవు. ఇక్కడ రైతుతోటి స్వతహాగా మాట్లాడి తీసినటువంటి వీడియో మాత్రమే. ఓకే, రైతు నెంబర్ కూడా ఇస్తాను, మీరు రైతుకి ఫోన్ చేసి అడగచ్చు. ఓకే, thank you అండి. జై హింద్.